శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9515466718.
Hi friends, అందరికీ నమస్కారం అండి. Thularasi వారి జాతకులు ఈ ఏప్రిల్ 15వ తేదీ తర్వాత నుండి కూడాను రాజయోగం కలగబోతుంది. కానీ కలలో కూడా ఊహించని ఈ మార్పులు మీ జీవితంలో రాబోతూ ఉన్నాయి. ఇకపై ఏ విధంగా ఉండబోతుందో, గ్రహాల్లో జరిగే కదలికల కారణంగా Thularasi వారి జాతకులకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాం. నవనాయకుల ఫలితాలు అమోఘంగా ఉండబోతున్నాయి Thularasi వారి జాతకులకు. నవనాయకులు అంటే నవగ్రహాలు, గ్రహాల యోగం లాభించబోతుంది Thularasi వారి జాతకులకు. ఖచ్చితంగా వీరి జీవితంలో ఆశ్చర్య రీతిన అద్భుతాలు జరిగే రోజులుగా సమయంగా చెప్పడంలో మాత్రం ఏ మాత్రము కూడా అస్సలు సందేహమే లేదు. Thularasi వారి జాతకులకు రాజు కుజుడు, మంత్రి శని భగవానుడు అయినటువంటి ఈ క్రోధినామ సంవత్సరంలో ఏప్రిల్ 15 తర్వాత నుండి కూడాను బ్రహ్మాండవంతంగా ఉండబోతూ ఉన్నది. శని సంచారం ప్రస్తుతం కుంభరాశిలో జరుగుతుంది. శని కుజుల యొక్క సంచారం జరుగుతుంది. కావున ఈ యొక్క అనుగ్రహం చాలా వరకు కూడాను లాభసాటిగా ఉంటుంది. ఆధిపత్యం రావడం జరుగుతుంది మీ చేతుల్లోకి. అలాగే మీ చేత జరిగేటటువంటి చాలా కార్యక్రమాలు కూడా ఎదుటి వారికి లాభసాటిగా ఉంటాయి. తత్ఫలితంగా మీకు సంఘంలో తగిన గుర్తింపు, గౌరవం, మర్యాదలు కూడా పెరుగుతాయని చెప్పొచ్చు. మీ యొక్క ఆలోచనలు బ్రహ్మాండవంతంగా పనిచేస్తాయి. మీ యొక్క ఆలోచనలు ఎవ్వరికీ రానటువంటి అంత క్రియేటివ్ ఆలోచనలు మీకు రాబోతూ ఉన్నాయి. సాక్షాత్తు దైవ సంకల్పమే అని చెప్పడం జరుగుతుంది. మీ యొక్క ఆలోచనలు మీరు సఫలీకృతం చేసే దిశగా అడుగులు వేస్తారు. అవి ఇతరులకు కూడా చాలా వరకు కూడాను లాభసాటిగా కలిసి వస్తాయి. ఆధిపత్యము మీ చేతిలోనే ఉంటుంది. మీ యొక్క మాటే వేదంగా పనిచేసేవారు మీ చుట్టూరా కూడా పెరగబోతూ ఉన్నారు. వారు మీకు చాలా వరకు కూడాను గౌరవాన్ని ఇస్తారు. ఆ యొక్క గౌరవాన్ని నిలబెట్టుకునేందుకు మీరు కూడాను చాలా వరకు కూడాను నిస్వార్థంతోనే పనులు చేస్తారు. తత్ఫలితంగా రాజకీయ నాయకులకు ఈ యొక్క అనుగ్రహం ఎక్కువగా ఉండబోతుంది. మంచి పదవులు వరించబోతూ ఉన్నారు. మీకు పార్టీలో కూడాను ఒక మంచి ప్లేస్ అనేది దక్కబోతూ ఉన్నది. మీ యొక్క నిర్ణయాలు చాలా వరకు కూడాను ప్రజలను ఆకర్షిస్తాయి. మీకు ప్రజలకు మధ్య ఉన్నటువంటి సంబంధం బలపడుతుంది. ఈ రాశి జాతకులకు మనం గమనిస్తే గనక ఆదాయం 2గా, వ్యయం 8గా, రాజపూజ్యం 1గా, అవమానం 5గా ఉండబోతుంది. అంటే మనం ఏమిటంటే గనక మనం చూసుకున్నట్లయితే గనక ఆదాయం 2గా ఉన్న వ్యయం 8గా ఉండబోతుంది. అంటే అర్థం ఏమిటంటే గనక అప్పులు తీసుకునే స్థాయికి మీరు వెళ్తారు అనమాట. అంటే వ్యయం ఎక్కువగా ఉండడం రీత్యా అప్పు చేసి అయినా కూడాను అవసరాలు తీర్చుకునేటటువంటి సమయం మనకి కనబడుతుంది. కావున వృధా ఖర్చుల జోలికి అస్సలు వెళ్లదు. ఖర్చులు తగ్గించుకునే ప్రయత్నం చేయండి. ఎక్కడైనా ఖర్చు పెట్టవలసి వస్తే గనక మీరు చాలా వరకు కూడా ఆలోచించి ఆచితూచి వ్యవహరించండి. వృధా ఖర్చులు పెట్టడం రీత్యా సంపాదన ఉన్నప్పటికీ కూడాను మీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు వస్తాయి. ఆదాయం తక్కువగా ఉంది కావున ఖర్చును కూడా తగ్గించుకునే ప్రయత్నం చేయండి. అదే విధముగా మనం చూసుకున్నట్లయితే గనక మీకు ఆదాయం తక్కువగా ఉన్న అధిక ఖర్చులు అవడానికి కూడా కారణము మీ చుట్టూ ఉన్నటువంటి శత్రువులే. అజాత శత్రువులండి. మీతో బాగానే ఉంటారు, నవ్వుతూనే ఉంటారు, కానీ వారు చేయవలసిందల్లా చేసేస్తూ ఉంటారు. ఆర్థికంగా మిమ్మల్ని బలహీనపరచడానికి ఎన్నో రకాలైనటువంటి ఎత్తులు వేస్తూ ఉంటారు. వారు వేసే ఎత్తులకు అస్సలు లొంగద్దు. ఎదుటి వారు ఏదైనా చెప్తే గనక సాధ్యాసాధ్యాలు ఆలోచించుకుని మాత్రమే ముందుకు వెళ్ళండి. అంటే మీరు ఏదైనా ఒక బిజినెస్ ఆలోచన చేస్తున్నారు అనుకోండి, దానికి సంబంధించి ఫైనాన్షియల్ గా మీరు కొంత సొమ్మును పక్కన పెట్టుకుంటారు. కానీ వీరు ఏం చేస్తారంటే మీ ఆలోచనలు బ్రహ్మాండవంతంగా ఉన్నాయని మిమ్మల్ని చాలా వరకు పొగడ్తలతో ముంచేస్తారు. ఆ యొక్క డబ్బును వాటికి వీటికి అంటూ వృధాగా ఖర్చు పెట్టించేస్తూ ఉంటారు. తత్ఫలితంగా మీ యొక్క ఆలోచన సాకార దిశగా అడుగులు వెయ్యకపోగా మీ దగ్గర ఉన్నటువంటి ధనం అంతా కూడాను వృధాగా ఖర్చు అయిపోతుంది. మీ యొక్క ఆలోచన సాకారం చేసుకోవడానికి మీరు అనవసరంగా అప్పులు చేసే స్థాయికి వచ్చేస్తారు. కావున శత్రువులను గుర్తించలేకపోవచ్చు, కానీ ఎదుటి వారిని అస్సలు ఎవరిని నమ్మకుండా వారికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకున్నప్పుడు కుటుంబ సభ్యులతోనే మీరు ఆ యొక్క చర్చలను జరపండి, లేదా జీవిత భాగస్వామితో మాట్లాడండి. అంతేగాని బయట వ్యక్తులు, బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, నూతనంగా పరిచయమైన ఎవరైనా కావచ్చు, ఎవరి మాటలు కూడా అసలు పరిగణలోకి తీసుకోవద్దు. ఇక మనం ఇక్కడ చూసుకున్నట్లయితే రాజపూజ్యం 1, అవమానం 5గా ఉండబోతుంది. అంటే మనం ఏమిటంటే గనక మన చుట్టూ ఉన్న శత్రువులు పెరిగిపోతారు. మనల్ని అవమానించడానికి ఎంతో మంది పని చేస్తూ ఉంటారు. రాజ్యపూజ్యం 1 అంటే మిమ్మల్ని ప్రోత్సహించే వారు కొందరు ఉన్నట్లయితే గనక శత్రువులు మాత్రము కూడా పెద్ద మొత్తంలో ఉంటారు. కావున అప్రమత్తతతో ఉండండి. ఎలా మెలగాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకుని మాట్లాడండి. జాగ్రత్తగా ఉండండి. యోగ కారకుడైన శని గ్రహం పంచమ స్థానంలో ఉంది. షష్టమ స్థానంలో రాహువు, అష్టమ స్థానంలో గురుగ్రహము, వ్యయ స్థానంలో కేతువు ఉన్నారు. కావున ఇటువంటి పరిస్థితులు రాబోతున్నాయి. పరిపూర్ణ యోగం మాత్రం రాజకీయ నాయకులకు ఉండబోతూ ఉన్నది. వీరికి యోగదాయకంగా ఉండబోతుంది. అలాగే గురుగ్రహ బలం తక్కువగా ఉంది. కావున చేసే పనుల్లో కొన్ని రకాల ఆటంకాలు వస్తాయి. కానీ దైవ బలంతో ఆ యొక్క ఆటంకాలు మీరు ఆత్మస్థైర్యంతో ముందుకు సాగిపోతే గనక అవి చిన్న చిన్న ఆటంకాలే అవుతాయండి. మీ యొక్క పనులు మాత్రం పూర్తి చేసే వరకు అస్సలు విశ్రాంతి తీసుకోవద్దు. మీరు పడే కష్టం 100% అయితే ఇప్పటి ఈ సమయంలో 200% వరకు కూడా కష్టపడాలి. అప్పుడే పనులు ముందుకు సాగిపోతాయి. అలాగే నూతన గృహం కోసం ఎప్పటి నుంచో ఆలోచనలు చేస్తున్న Thularasi వారి జాతకులకు దైవ సంకల్పంతో నూతన గృహ యోగం కనిపిస్తుంది. నిజంగా ఇది వీరి చిరకాల వాంఛ. చిరకాల వాంఛను నెరవేర్చడానికి సాక్షాత్తు భగవంతుడు కూడా మీకు అనుగ్రహించబోతూ ఉన్నాడు. కావున సెప్టెంబర్ లోపు నూతన గృహ యోగం ఖచ్చితంగా కలుగుతుంది. కొన్ని రకాల సమస్యలు వస్తే గనక ఖచ్చితంగా అక్టోబర్ లోపు మాత్రం ఈ యొక్క యోగం కలగక మానదు. ఇక కళాకారులకు, సినీ రంగంలో ఉన్న వారికి, నాటక రంగంలో ఉన్న వారికి, టీవీ, ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియాలో ఉన్న వారికి సూపర్ గా ఉండబోతుంది. ధనార్జన పెరుగుతుంది. తత్ఫలితంగా ప్రజల అభిమానాలు కూడా పొందబోతూ ఉన్నారు. ఇక విద్యాలయాలు నడిపేటటువంటి వారికి, హోల్సేల్ నడిపే వారికి, ఐరన్ వ్యాపారస్తులకు బాగుంటుంది. జ్యువెలరీ, బంగారము, వెండి, అలాగే విద్యాలయాలు నడిపే వారికి అక్టోబర్ లోపే ఊహించని ఫలితాలు దక్కబోతూ ఉన్నాయి. అయితే అక్టోబర్ తర్వాత నుండి జనవరి వరకు కూడాను, 2025 జనవరి వరకు కూడాను కుజ స్తంభన యోగము యోగించే గ్రహాలు యోగంగా ఉన్నప్పటికీ కూడాను దసరా తర్వాత మాత్రము కొంచెం ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంది. అంటే పనులలో కాస్త ఇబ్బందులు వస్తాయి. ఇబ్బందులను అధిగమించి కార్యక్రమాలు చేయవలసి వస్తుంది. కావున అక్టోబర్ లోపే ఏదైనా నూతన పెట్టుబడులు పెట్టాలన్నా, నూతన వ్యాపార దిశగా అడుగులు వేయాలన్నా, ఏదైనా ఆలోచనలను సాకారం చేసుకోవాలని ప్రయత్నించాలి అన్నా అక్టోబర్ లోపే మీ యొక్క కలలు సాకారం చేసుకునే దిశగా కష్టపడండి. ఇక రైతుల విషయానికి వస్తే గనక దసరా లోపే మీకు చాలా వరకు కూడాను అధికంగా అద్భుతాలు జరుగుతాయి. పెట్టిన పెట్టుబడులకు తగ్గ ప్రతిఫలితం వస్తుంది. అధిక దిగుబడి వస్తుంది. ఇక మీరు దసరా తర్వాత కమర్షియల్ పంటలు వేసుకోండి, అప్పుడే కలిసి వస్తుంది. రాబోయే నష్టాలు సాధ్యమైనంత వరకు కూడా తగ్గించుకునే ప్రయత్నం చేసిన వారు అవుతారు. స్వయం కృషితో ముందుకు సాగండి. అక్టోబర్ లోపు చాలా వరకు కూడాను సంతానం కోసం ఎదురు చూస్తున్న వారికి శుభ సంతానం కలగబోతుంది. అక్టోబర్ తర్వాత ఎవరైనా కూడా కన్సీవ్ అయితే గనక కాస్త ఇబ్బందులే వస్తాయి. చాలా వరకు కూడాను మీకు సంతానాలేమి కలుగుతుంది. కొంచెం నెగిటివ్ గానే ఉండబోతుంది. అలాగే మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఆదరించి ప్రోత్సహించే వారు మీ కుటుంబంలో ఉంటారు. కావున మీరు చాలా వరకు కూడా మానసిక సంతృప్తితోనే ఉంటారు. ఎక్కువ ఇబ్బందులు అయితే మీకు మానసికంగా ఎదురు కావండి. అదే విధముగా Thularasi స్త్రీల విషయానికి వస్తే గనక మీకు కొంత ఉద్యోగ పరంగా ఇబ్బందులు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆశాజనకంగా ఉన్నప్పటికీ కూడాను సంవత్సరాంతంలో కాస్త ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. వివాహ ప్రయత్నం చేస్తున్న Thularasi స్త్రీలకు బ్రహ్మాండవంతంగా ఉంటుంది. వివాహం యోగించబోతూ ఉన్నది. అధిక లాభాలు, శుభ ఫలితాలు కూడా కనబడబోతున్నాయి.
అధిక శుభ ఫలితాలు కూడా కనిపిస్తాయి. అదేవిధంగా ప్రతి గురువారం తిథి నాడు శివాయ నమః అంటూ నవగ్రహాల చుట్టూ కూడాను మీరు ప్రదక్షిణలు గావించి 108 నానబెట్టినటువంటి శనగలను దండగా చేసి గురుగ్రహానికి వేయండి. అలాగే గురుగ్రహానికి పసుపు పువ్వులతో అష్టోత్తర పూజ గావించి అలాగే శనగ పిండితో ఏదైనా స్వయం పాకాన్ని తీపి పదార్థాన్ని చేసి 16 గురువారాల పాటు గురుగ్రహానికి ఈ విధంగానే నైవేద్యాన్ని సమర్పించి ఆ తర్వాత మీరు దేవాలయంలో ఎవరికైనా పేదవారికి దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే గనక సమస్యల నుంచి బయటపడతారు. ఇక ఏదైనా సమస్య వచ్చి మిమ్మల్ని బాగా బాధ పెడుతూ ఉన్నట్లయితే గనక సమస్య పరిష్కారం కోసం విఘ్నేశ్వరునికి గరికతో అష్టోత్తర పూజ గావించి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. ఇలా 27 రోజుల పాటు చేస్తే గనక ఖచ్చితంగా మీకు సమస్య పరిష్కారం లభిస్తుంది. వీరికి అదృష్ట సంఖ్యలు వచ్చి 6, 9, అదృష్ట రంగులు వచ్చి ఆకుపచ్చ, తెలుపు. సో ఫ్రెండ్స్ చూసారు కదా Thularasi వారి జాతకులకు ఏ విధంగా ఏప్రిల్ 15వ తేదీ తర్వాత నుండి లాభసాటిగా ఉండబోతుందో, ఎటువంటి ఫలితాలు దక్కబోతున్నాయో, వీరు చేయవలసిన దేవత ఆరాధన పరిహారాలు ఏమిటో. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.